జిల్లాలో ఆదివాసీలు నిరసనకు దిగారు. కొత్తగూడెం సమీపంలోని పడిగంగింపు గ్రామ రోడ్డు విషయంలో గ్రామస్తులు కాంట్రాక్టర్ మధ్య సమస్య తలెత్తింది. రోడ్డు విషయంలో కాంట్రాక్టర్ ని ప్రశ్నిస్తే తమతో అనుచితంగా ప్రవర్తించడమే కాకుండా రోడ్డు ఉండదు ఏముండదు అని బెదిరింపులకు దిగినట్లు అక్కడి స్థానికులు తెలిపారు. తమ గ్రామానికి శాంక్షన్ అయిన 12 అడుగుల రోడ్డును 10 అడుగులకు వేస్తున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని ఆదివాసీలు డిమాండ్ చేశారు. ఇక ఇదే విషయంపై మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రతినిధి నవీన్ మరింత సమాచారం అందిస్తారు.
ఏజెన్సీ జిల్లాగా ఏర్పడినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆదివాసీలకు ఎటువంటి కష్టాలు లేకుండా చూస్తామని కలెక్టర్ చెప్తుంటే కింది స్థాయి అధికారులు మాత్రం ఆదివాసీలను చాలా చిన్న చూపు చూస్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ నెలకొన్నట్లుగా కూడా చూడవచ్చు. ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో లోతువాగు ప్రాంతంలో ఒక రోడ్డుకు సంబంధించిన విషయంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక ఇంజనీరింగ్ అధికారి ఇక్కడ ఆదివాసీలపై అంటే ఒక ఏలు చూపెడుతూ ఒక పెత్తనం చెలాయించే పద్ధతి అంటే ఇక్కడ సంఘటన జరిగిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా రోడ్డుకు సంబంధించిన కాంట్రాక్టర్ అయితే ఇక్కడ ఈ రోడ్డుకు సంబంధించి మేము అంటే వేయాల్సిన విధంగా కాకుండా వేరే విధంగా వేస్తాం, ఈ దిక్కున చోట చెప్పుకోమని చెప్పడంతో ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు అయితే ఒక నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. వారిని అడిగి మరికొంత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది, దేని వలన ఈ యొక్క
ఇక్కడ ఏదైతే లక్ష్మీదేవిపల్లి మండలం లోతువా గ్రామ పంచాయతీలో ఏదైతే 9వ నెల 15వ తారీఖు 25 లక్షల రూపాయలతోటి మరి సిఆర్ఆర్ ఎస్సిపి అని చెప్పేసి 28 లక్షలతో గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడ శంకుస్థాపన 4 రోడ్లకు శంకుస్థాపన చేసిండ్రు. ఆ 4 రోడ్లలో భాగంగా ఏదైతే ఈ పడిగ గుంపు ఏదైతే మారుమూల ఏజెన్సీ గ్రామం కొత్తగూడెం టౌన్ ఆనుకొని మరి ఇక్కడ 300 అడుగులు పొడవు ఉన్నట్టు రోడ్డుని మరి ఆ రోజు శాంక్షన్ చేసి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో 12 అడుగులు అని చెప్పేసి ఒప్పందం అయింది. మరి గత 3 రోజుల క్రితం ఏదైతే ఇంజనీరింగ్ సంబంధించినటువంటి రోడ్డు సంబంధించిన అధికారులు మరి 10 అడుగులే అని చెప్పేసి వారిని మరి గ్రామస్తుల్ని కొద్దిగా మరి ఏదో మరి బెదిరించని చెప్పేసి వారిని మీకు రోడ్డు రాదు, మీకు ఇవ్వము, అవసరమైతే మీరు కాగితం రాసినని చెప్పేసి మరి ఒక ఉన్నతాధికారి మాట్లాడటం ఇది భావ్యం కాదు. మరి ఇది ఏజెన్సీ ప్రాంతం ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వం మరి రోడ్లు ఇస్తున్న క్రమంలో ఇట్లాంటి మరి అధికారులు నిర్లక్ష్య వైఖరితోటి చేసేది మాత్రం దీనిపై గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు దీనిపై చర్యలు తీసుకోవాలా. బడాబాబులు రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యక్తులు ఉన్నటువంటి ప్రాంతాల్లో వాళ్ళకేమో 12 అడుగులు ఎత్తారు. ఎప్పటి నుంచి ఊరు పుట్టి నుంచినటువంటి ఈ ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం, ఇక్కడ 10 అడుగులు ఎత్తని చెప్పేసి గ్రామస్తుల్ని మరి బెదిరించడం చేసింది. ఇది ఆ ఏదైతే అధికారులు ఉన్నారో ఆ వీడియో కూడా ఉన్నది, వెంటనే ఆయన సస్పెండ్ చేయాలా.
ఇప్పుడు స్థానికంగా మీరు ఉన్నారు కదా, అసలు ఏం జరిగింది, ఏ అధికారి వచ్చారు, అసలు ఏం జరిగింది అసలు?
అధికారి అంటే డి గారు వచ్చారు, ఏ గారు, కాంట్రాక్టర్ వీళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు ఆ 300 అడుగులు అనేది ఆ సమ్మక్క టెంపుల్ ఇక్కడ మాదిపురం రోడ్డు నుంచి వెళ్ళి సమ్మక్క టెంపుల్ వరకు 300 అడుగులు అయితే శాంక్షన్ అని చెప్పారు. తర్వాత అటు ఇంకా వెనక ఇల్లులు ఉన్నాయి, వాళ్ళకి రావట్లేదని వాళ్ళ ఈ రోడ్డు మాకు రావట్లేదని వాళ్ళు కూడా ఖండించడం జరిగింది. వాళ్ళకు కూడా షాబీర్ పాషా సార్ చెప్పారు, మీకు కూడా 5 లక్షలు మరి 5 లక్షలు శాంక్షన్ చేస్తాం, మీది కూడా వేస్తామని చెప్పేసి శాంక్షన్ అయిందని చెప్పిండ్రు. జిఎఫ్సి పోసిన తర్వాత ఈ వరకు మొదలుపెట్టే మూమెంట్లో 12 అడుగులని ఫస్ట్ చెప్పి తర్వాత 10 అడుగులకే వేస్తారు. మిగతా అవతల పోవాలంటే ఇక్కడ 10 అడుగులు వేస్తేనే అవతల ఇళ్ళకు కూడా 10 అడుగులు ఆడి వరకు వస్తుంది అనేసి ఈ రోడ్డు తగ్గియడం జరిగింది. శాంక్షన్ అయిందని చెప్పి శాంక్షన్ ఇచ్చిందేమో 300 అడుగులు, వేసేదేమో 500 అడుగులకి. అట్లా వాళ్ళు 10 అడుగులు వేస్తే అక్కడ వరకు సరిపోద్ది అనే ఉద్దేశ పూర్వకంగా వాళ్ళు అనుకొని జరుగుతుంది ఇది.
ఇప్పుడు ఏదైతే మేము ఇక్కడికి వచ్చేసరికి ఇటు మహిళలు కావచ్చు, లేదా చిన్నపిల్లలు, ఈ గ్రామస్తులు అందరూ కూడా ఈ రోడ్డును శుభ్రం చేస్తూ కూడా కనిపించారు. దేనికోసం?
దేనికోసం అంటే స్వామి, ఈ ఎడల్పు అనేది ఇక్కడ ల్యాండ్ లేదని కాంట్రాక్ట్ గారు చెప్పడం జరిగింది. అక్కడ నేల చూపెట్టండి, స్థలం చూపెడితే 12 అడుగులు మేము వేస్తామంటే ఆ చెట్లు కొట్టి గ్రామస్తులంతా పొద్దుటే లేచి గ్రామ స్థాయిలో పాల్గొని అందరు చెట్లు కొట్టి ఆ ముగ్గు పోసి వాళ్ళే టేప్ పట్టుకొని పంచాయతీ సిబ్బంది కూడా చెప్పకుండా వాళ్ళు కూడా రాకుండా గ్రామస్తులే చేసుకోవడం జరిగింది.
మొత్తంగా మీరు ఇప్పుడు అంటే ఈ గ్రామం పరంగా ఏం కోరుకుంటున్నారు, ఏం కావాలి?
వాళ్ళకి 12 అడుగుల రోడ్డు, ఇక గతంలో మట్టి రోడ్డు కూడా అంతే ఉంది. ట్రాక్టర్లు అన్నీ తిరిగేటి, దున్నేటి ట్రాక్టర్లు తిరిగేటి అన్ని 12 అడుగుల రోడ్డు ఉన్న రోడ్డునే కావాలనుకున్నారు తప్ప వాళ్ళు కొత్తగా కోరుకున్నది ఏం లేదు స్వామి. మాకు ఉంటే 12 అడుగులు వేయండి, లేకపోతే రోడ్డు లేకపోయినా మట్టి రోడ్డు పుట్టిన కాంచి అట్లనే తిరిగినాం అట్లనే తిరుగుతాం అనే విధంగా వాళ్ళు మాట్లాడుకొచ్చిండ్రు.
అదేవిధంగా మనతో పాటు ఇక్కడ మానవ హక్కులకు సంబంధించిన సభ్యులు కూడా ఉన్నారు. మేడం చెప్పండి, అసలు దీనిపై మీరేమంటారు?
మార్నింగ్ నేను పేపర్లో చూశాను. ఈ లోతువాగు అన్నది ఎప్పటి నుంచో ఉంది, ఊరు ఎప్పటి నుంచో ఉన్నారు పిల్లలు జల్లలంతా. చీకటి అయితే వర్షం వచ్చిన పాపం వీళ్ళకి చాలా పాములని అయ్యి అని ప్రాబ్లం అవుతున్నాయి. అధికారి వచ్చి వీళ్ళ మీద ఆడోళ్ళని చూడకుండా అసలు టూ మచ్ మాట్లాడారు. పక్కన జనాలు లేని చోటనేమో 12 అడుగులు రోడ్డు పోసి, జనాలు ఉన్న చోట 10 అడుగులు రోడ్డు పోసి 10 అడుగులు ఏందని వీళ్ళు మాట్లాడేసరికి 2 అడుగులు మీరు ఇయ్యమంటే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? మీరు అధికారులు పైనుంచి ఉన్నోళ్ళు మరి భూమి ఉందా లేదా అని చూసుకోవాలి. పాపం వాళ్ళు పొద్దున చీకటితో లేసి పురుగులు ఉన్నాయా ఏమున్నాయా అని ఆలోచించకుండా వాళ్ళు గిరిజనులు వాళ్ళు రోడ్డుకి వెడల్పు కావాలా 2 అడుగులు మరి మమ్మల్ని చూపించమంటారా అని వాళ్ళు తెల్లారుజామున 3ంటికో 4ంటికో మొత్తం వాళ్ళు చేశారు. మా వాళ్ళే చెప్పారు. అందుకోసం నేను ఇక్కడికి వచ్చాను. మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దగ్గర కలెక్టర్ ఆఫీస్కి ఎన్ని కిలోమీటర్లు కూడా లేదు. ఇక్కడ ఇంత ప్రజలు ఇంతమంది జనాలు నడిచే దగ్గర రోడ్డు వేయడానికి వాళ్ళు అవస్థ పడతారు.
మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ రోడ్డుకు సంబంధించినటువంటి ఈ విషయంలో మాత్రం ఇప్పుడు అధికారులు స్పందించి ఈ రోడ్డును వేయించాలంటూ కూడా, అదేవిధంగా ఏదైతే ఆదివాసీల పరంగా అనుచితంగా ప్రవర్తించినటువంటి అధికారిని సస్పెండ్ చేయాలంటూ కూడా వీరు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, rajnews, Bhadradri జిల్లా.